అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అత్యంత ప్రాచీనమైన శివాలయం గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ఒక శివాలయం ఉంది. ఇది సాధారణ ఆలయం కాదు. ఇది రెండు వేల సంవత్సరాల కంటే పాతది. ఇక్కడ శివలింగం మీదే శివుడు మానవ రూపంలో కనిపిస్తాడు. ఇది ప్రాచీనమైన శివాలయం మన ఆంధ్రప్రదేశ్లోనే ఉందని చాలామందికి తెలియదు. తిరుపతి దగ్గర ఉన్న చిన్న గ్రామం గుడిమల్లం, అక్కడ దాగి ఉన్న ఈ ఆలయం శైవ సంప్ర సాంప్రదాయానికి మొదటి గుర్తులతో ఒకటిగా భావిస్తారు. ఈరోజు మనం తెలుసుకోబోయేది గుడిమల్లం పరమేశ్వర స్వామి ఆలయం చరిత్ర గురించి తెలుసుకుందాం. దాని వెనుక దాగి ఉన్న రహస్యాలు, అక్కడ శివలింగం ప్రత్యేకత మరియు ఎందుకు ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన శివాలయంగా పరిగణించబడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నుంచి కొద్ది దూరంలో గుడిమల్లం అనే చిన్న గ్రామం ఉంది. ఈ ప్రశాంతమైన గ్రామంలో ఉన్న పరమేశ్వర స్వామి ఆలయం బయటకు చూస్తే సాధారణంగా కనిపిస్తుంది. కానీ లోపలికి వెళ్తే మన కళ్ళ ముందే వేల సంవత్సరాల చరిత్ర నిలబడి ఉంటుంది. చరిత్రకారులు చెబుతున్న దాని ప్రకారం ఈ ఆలయం కనీసం రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. అంటే మన దేశంలో చాలా ఆలయాలు కూడా ఇంకా నిర్మాణం మొదలు కాని కాలంలో ఇక్కడ శివుడికి పూజలు జరుగుతున్నాయని అర్థం. ఇప్పుడు ఇక్కడున్న శివలింగం యొక్క మహిమల గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలో ఉన్న శివలింగం ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైనది. సాధారణంగా మనం చూసే శివలింగాలు సాదాసీదాగా ఉంటాయి. కానీ గుడిమల్లం శివలింగం మాత్రం భిన్నంగా ఉంటుంది. లింగం ముందు భాగంలో శివుడు మానవ రూపంలో చెక్కబడి ఉన్నాడు. శివుడు ఒక చేత్తో ఆయుధం పట్టుకొని ప్రశాంతంగా నిలబడి ఉన్నట్లుగా కనిపిస్తాడు. ఇది కేవలం ఒక శిల్పం కాదు, ఇది వేల సంవత్సరాల క్రితం కళాకారుల ప్రతిభకు నిదర్శనం. ఇంత పురాతన కాలంలోనే శివుడిని ఇలా మానవ రూపంలో చెక్కడం చాలా గొప్ప విషయం అని చరిత్రకారులు అంటున్నారు. ఇప్పుడు ఒక చిన్న పరశురాముడి కథ తెలుసుకుందాం. స్థానికుల విశ్వాసం ప్రకారం ఈ శివలింగాన్ని పరశురాముడు స్వయంగా ప్రతిష్ఠించాడని చెబుతున్నారు. పరశురాముడు విష్ణు అవతారంలో ఒకరు. అతను శివునికి మహాభక్తుడు. తన తపస్సుతో శివుడిని సంతోషపరిచి ఈ ప్రదేశంలో లింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశాడని కథలు చెబుతాయి. అందుకే ఈ ఆలయాన్ని పరమేశ్వర స్వామి, శ్రీ పరమేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారు. ఇప్పుడు ఆలయం యొక్క నిర్మాణ రహస్యం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే గర్భగుడి నేల కంటే లోతుగా ఉంటుంది. మనకు లోపలికి వెళ్ళాలంటే కొంచెం దిగుతూ వెళ్ళాలి. ఇది చాలా పాతకాలంలో నిర్మించిన ఆలయాలకు ఉండే లక్షణం. పాతకాలంలో అడవుల మధ్య ప్రకృతికి దగ్గరగా ఈ ఆలయాలు నిర్మించేవారని చెబుతారు. ఇప్పుడు చరిత్రలోని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. చరిత్రకారులు ఈ ఆలయాన్ని ఎంతో విలువైనదిగా భావిస్తున్నారు. ఎందుకంటే ఇది శివ సాంప్రదాయం ఎంత పాతదో చూపించి జీవసాక్ష్యం. ఈ లింగ రూపం శివుడి ఆధా ఆరాధన మొదటి దశలో ఎలా ఉండేదో తెలియజేస్తుంది.
చిన్న గ్రామంలో ఎంత ప్రశాంతంగా, ఎంత సాధారణంగా కనిపించే ఈ ఆలయం కానీ లోపల వేల సంవత్సరాల భక్తి, వేల సంవత్సరాల చరిత్ర, వేల సంవత్సరాల విశ్వాసం నిండి ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఒక ప్రత్యేకమైన శాంతిని అనుభవిస్తారని చెబుతున్నారు. మన దేశంలో ఎన్నో గొప్ప ఆలయాలు ఉన్నాయి, కానీ గుడిమల్లం శివాలయం అది ఒక చరిత్ర. ఇది కేవలం ఆలయం కాదు, ఇది వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న భక్తికి నిదర్శనం. శివుడి మహిమ కాలం మారినా ఇంకా అలాగే నిలిచి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ప్రాచీన ఆలయం గురించి మరింత మందికి తెలియజేయడానికి షేర్ చేయాల షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని దేవాలయాల రహస్యాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.